అన్న మీ పేరు?
నా పేరు వరుణ్ అండి.
ఏం చేస్తారన్న మీరు?
నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్.
ఎక్కడన్నా?
నేను కాగ్నిజెంట్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్, గచ్చిబౌలిలో జాబ్ చేస్తాను.
ఓకే ఓకే. అంటే మీకు ఒక అవగాహన ఉండొచ్చు, ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఆ, అంటే మూడు పార్టీలు ఇక్కడ ప్రధానంగా పోటీ చేస్తున్నాయి.
అవునండి, అవునవును, ఖచ్చితంగా బీజేపీ అండి.
ఏ పార్టీ గెలుస్తుందని మీరు అనుకుంటున్నారు? ఎందుకన్నా?
మన మోడీ గారు చేసే ప్రజల కోసం చేసే ఆయన పథకాలు కానీ, అలానే మన అభ్యర్థి ఎవరినైతే ఎలక్ట్ చేశారో ఇక్కడ etela rajender గారు, వాళ్ళు ప్రజల్లో చాలా పేరుంది.
ఉమ్, ఉమ్,
అలానే ఆయనకి బీజేపీకి ప్లస్ ఈటల గారికి మల్కాజ్గిరిలో ప్రతి జనాలకి తెలుసు.
ఉమ్,
ఎందుకంటే ఆయన రెండు సార్లు మినిస్టర్గా చేశారు.
ఉమ్,
వేరే పార్టీలో చేసి ఉండొచ్చు కానీ మినిస్టర్గా చేశారు. ప్రజల్లో ఉండే మనిషి ఆయన.
ఉమ్.
ప్రజల్లో ఉన్నారు కాబట్టి ప్రజలకు దూరం అవుతున్నారని పాత పార్టీ నుంచి బయటకు వచ్చారు. సో ప్రజల్లో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆయన్నే గెలుస్తారు.
అంటే సాఫ్ట్వేర్ మొత్తం కూడా ఇదే అనుకుంటున్నారా?
సాఫ్ట్వేర్ పరంగా చూసుకుంటే మనకి ప్రధానమంత్రి మెయిన్గా మెయిన్గా ప్రధానమంత్రి ఆయన తీసుకున్న IT IT related అభివృద్ధి కానీ, మేక్ ఇన్ ఇండియా అనే కాన్సెప్ట్ కానీ ఐటీలో ఉన్న ప్రతి మనిషికి నచ్చింది.
ఉమ్. ఓకే.
సో ఐటీలో ఉన్న ప్రతి సాఫ్ట్వేర్ ఇంజనీర్ మోడీ గారు బీజేపీ రావాలి ఖచ్చితంగా, మన సపోర్ట్ ఉండాలి అని సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇంజనీర్లు అందరూ అనుకుంటున్నారు.
ఇంకొక విషయం అన్న, IT అన్న గుర్తొచ్చింది. KTR నేనే డెవలప్ చేసే IT మొత్తం నేను కూడా అంటున్నారు, దానికి ఎంతవరకు కా- నిజమంటారు?
KTR వచ్చినప్పుడు IT లేదండి. KTR కంటే ముందు నుంచి IT ఉంది.
ఉమ్,
ఆ ఉన్నదాన్ని వాడుకున్నారు తప్ప వాళ్ళు కొత్తగా తెచ్చిన కంపెనీస్ ఏం లేవు.
ఉమ్,
IT పరంగా చూసుకుంటే కొత్తగా వచ్చిన కంపెనీ మనం చేతుల మీద కూడా లెక్క పెట్టలేము.
ఉమ్.
ఈ ముందు నుంచి ఉన్నాయి.
మొత్తం నేనే చేశాను IT మొత్తం అంటే KTR, KTR అంటే IT అంటున్నారు కదా.
సాఫ్ట్వేర్ ఇంజనీర్ KTR వచ్చాక వచ్చారా?
ఉమ్,
కాదు కదా. సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ ఇరవై ఐదేళ్ల చరిత్ర మన హైదరాబాద్లో.
ఓకే.
దానికి ముందు నాయకులు కూడా చాలా తోడ్పడ్డారు. KTR ఒక్కడు దాన్ని ముందుకు తీసుకెళ్ళాడు తప్ప కొత్తగా చేసిందేం లేదు.
ఉమ్, ఓకే. అంటే కవిత లిక్కర్ స్కామ్ మీరు ఎలా చూస్తారు ఒక IT ఎంప్లాయీగా?
IT ఎంప్లాయీగా లిక్కర్ స్కామ్ ప్రజల్లో లేని దాన్ని సృష్టించి డబ్బులు పుట్టే మార్గాన్ని చూసుకొని అది కూడా ఇల్లీగల్గా కరెక్ట్ కాదు
ఉమ్,
మా ఉద్దేశం.
ఓకే. అంటే ఓవరాల్గా చెప్పండి, అసలు ఎట్లుంది పరిస్థితి ఇక్కడ మల్కాజ్గిరిలో?
మల్కాజ్గిరిలో బీజేపీ చాలా పట్టుందండి.
ఉమ్,
ఖచ్చితంగా బీజేపీ గెలుస్తుంది మల్కాజ్గిరి.
ఓకే.